భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు రమా ఏకాదశి, పైగా శుక్రవారం. ఈ కథను ఎవరైతే వింటారో వారికి స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. యుధిష్ఠిర మహారాజు ఇలా అన్నాడు: ఓ జనార్దన, ఓ సమస్త జీవుల రక్షకుడా, కార్తీక మాసం చీకటి పక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? దయచేసి ఈ పవిత్ర జ్ఞానాన్ని నాకు ప్రసాదించు అని అన్నాడు. అప్పుడు పరమాత్మ శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఓ రాజులలో సింహమా, దయచేసి నేను నీకు చెబుతున్నది వినండి. కార్తీక మాసం చీకటి సమయంలో వచ్చే ఏకాదశిని రమా ఏకాదశి అంటారు. ఇది అత్యంత శుభప్రదమైనది, ఎందుకంటే ఇది ఒకేసారి గొప్ప పాపాలను నశింపజేస్తుంది మరియు ఆధ్యాత్మిక నివాసానికి మార్గాన్ని అందిస్తుంది. ఇప్పుడు నేను దాని చరిత్ర మరియు వైభవాలను మీకు వివరిస్తాను. ఒకప్పుడు ముచకుండ అనే ప్రసిద్ధ రాజు నివసించేవాడు. అతను స్వర్గపు రాజైన ఇంద్రుడితో పాటు యమరాజు, వరుణుడు మరియు రాక్షసుడు రావణుడి సోదరుడు విభీషణుడితో స్నేహంగా ఉండేవాడు. ముచకుండడు ఎల్లప్పుడూ కూడా సత్యమే మాట్లాడేవాడు మరియు నిరంతరం కూడా నాకు భక్తితో సేవ చేసేవాడు. అతను మతపరమైన సూత్రాల ప్రకారం పరిపాలించినందున అతని రాజ్యంలో ఎటువంటి ఆటంకాలు లేవు. ముచకుండ కుమార్తెకు పవిత్రా నది పేరు చంద్రభాగ అని పేరు పెట్టారు. మరియు రాజు ఆమెను చంద్రసేన కుమారుడు శోభనుడికిచ్చి పెళ్లి వివాహం చేశాడు. ఒకరోజు పవిత్రమైన ఏకాదశి రోజున శోభన తన మామగారి రాజభవనాన్ని సందర్శించాడు. ఈ సందర్శన శోభన భార్య చంద్రభాగను చాలా ఆందోళనకు గురిచేసింది. ఎందుకంటే ఆమె భర్త శారీరకంగా చాలా బలహీనంగా ఉన్నాడని, ఒకరోజు ఉపవాసం ఉంటే కఠినత్వాన్ని భరించలేడని ఆమెకు తెలుసు. ఆమె అతనితో, నా తండ్రి ఏకాదశిని పాటించడంలో చాలా కఠినంగా ఉంటాడు అని చెప్పింది. ఏకాదశికి ముందు రోజు దశమి నాడు అతను పెద్ద తూటాను కొట్టి, శ్రీహరి పవిత్ర దినమైనటువంటి ఏకాదశి నాడు ఎవరూ భోజనం చేయకూడదు అని ప్రకటిస్తాడు. శోభన తూటా శబ్దం విన్నప్పుడు అతను తన భార్యతో, ఓ సుందరి, నేనిప్పుడు ఏం చేయాలి? నా ప్రాణాన్ని ఎలా కాపాడుకోవాలో, మీ తండ్రి కఠినత్వాన్ని ఎలా పాటించాలో, అదే సమయంలో మా అతిథులను ఎలా సంతృప్తిపరచాలో దయచేసి నాకు చెప్పు అని అన్నాడు. అప్పుడు చంద్రభాగ ఇలా అన్నది: నా ప్రియమైన భర్త, నా తండ్రి ఇంట్లో ఎవ్వరూ కూడా ఏనుగులు లేదా గుర్రాలు సమ్మతించే మానవుల గురించి ఏం చెప్పాలి? ఏకాదశి నాడు తినరు. నిజానికి ఏ జంతువులకు కూడా శ్రీహరి పవిత్ర దినమైన ఏకాదశి నాడు వాటి ధ్యానాలు, ఆకులు లేదా గడ్డి లేదా నీరు కూడా ఇవ్వబడవు. కాబట్టి మీరు ఉపవాసం ఉండి ఎలా తప్పించుకోవాలో నాకు తెలియటం లేదు. నా ప్రియమైన భర్త, మీరు ఏదైనా తినవలసి వస్తే మీరు వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోండి. ఇప్పుడు మీరు ఏం చేయాలో దృఢ నిశ్చయంతో నిర్ణయించుకోండి. అప్పుడు యువరాజు శోభన, నేను పవిత్రమైన ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలని నిర్ణయించుకున్నాను అని అన్నాడు. నా విధి ఏదైనా సరే అది తప్పకుండా జరుగుతుంది. ఈ విధంగా నిర్ణయించుకొని శోభన ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండడానికి ప్రయత్నించాడు. కానీ అతను అధిక ఆకలి మరియు దాహంతో భరించలేనంతగా కలత చెందాడు. చివరికి సూర్యుడు పశ్చిమాన అస్తమించాడు మరియు శోభ రాత్రి రాకతో వైష్ణవులందరూ కూడా చాలా సంతోషించారు. ఓ యుధిష్ఠిరా, భక్తులందరూ నన్ను పూజించడం మరియు రాత్రంతా మేల్కొని ఉండటం ఆనందించారు. కానీ ఆ రాత్రి యువరాజు శోభనుడు పూర్తిగా భరించలేని స్థితిలోకి వెళ్ళిపోయాడు. నిజానికి ద్వాదశి నాడు సూర్యుడు ఉదయించినప్పుడు ఆ యువరాజు శోభన చనిపోయాడు. ముచకుండరాజు తన అల్లుడి అంత్యక్రియలు గమనించి అగ్ని కోసం పెద్ద కట్టెలను సమీకరించమని ఆజ్ఞాపించాడు. కానీ అతను తన కుమార్తె చంద్రభాగను తన భర్త చితికి చేర్చవద్దని ఆదేశించాడు. ఆ విధంగా చంద్రభాగ తన మరణించిన భర్తను గౌరవించే అన్ని శుద్ధి ప్రక్రియలు, విధానాలను నిర్వహించిన తర్వాత తన తండ్రి ఇంట్లో నివసించడం కొనసాగించింది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఓ రాజులలో శ్రేష్ఠుడా యుధిష్ఠిరుడా, శోభన రామా ఏకాదశిని ఆచరించడం వల్ల మరణించినప్పటికీ కూడా అతను సంపాదించిన పుణ్యం అతని మరణాంతరం మందరాచల పర్వత శిఖరంపై ఉన్న ఎత్తైన రాజ్యానికి పాలకుడిగా మారడానికి వీలు కల్పించింది. ఈ రాజ్యం దేవతల నగరం లాంటిది. చాలా ప్రకాశవంతంగా దాని భవనాల కాంతిని వెదజల్లాయి. స్తంభాలు మాణిక్యాలతో తయారు చేయబడ్డాయి మరియు వజ్రాలతో పొదగబడిన బంగారం ప్రతి చోట ప్రకాశించింది. రాజు శోభన స్వచ్ఛమైన తెల్లటి పందిరి క్రింద సింహాసనంపై కూర్చున్నప్పుడు సేవకులు అతనికి వీణలు కట్టారు. అతని తలపై అద్భుతమైన కిరీటం ఉంది. అతని చెవులను అలంకరించిన అందమైన చెవిపోగులు, అతని గొంతును అలంకరించిన హారము మరియు అతని చేతులను రత్నాలతో అలంకరించిన కంఠహారాలు మరియు కంకణాలు చుట్టబడ్డాయి. అతనికి గంధర్వులు మరియు అప్సరసలు సేవ చేశారు. నిజంగా అతను రెండవ ఇంద్రుణ్ణి పోలి ఉన్నాడు.
ఒకరోజు ముచకుండ రాజ్యంలో నివసించే సోమశర్మ అనే బ్రాహ్మణుడు వివిధ తీర్థయాత్రలకు ప్రయాణిస్తూ ఉండగా శోభనుడి రాజ్యం వద్దకు వచ్చాడు. ఆ బ్రాహ్మణుడు శోభనుణ్ణి తన అద్భుతమైన వైభవంతో చూసి అతను తన సొంత రాజు ముచకుండుడి అల్లుడు కావచ్చునని అనుకున్నాడు. ఆ బ్రాహ్మణుడు వస్తున్నట్లు చూసిన శోభన వెంటనే తన సీటు నుండి లేచి అతనికి స్వాగతం పలికాడు. శోభన గౌరవప్రదమైన నమస్కారాలు చేసిన తర్వాత ఆ బ్రాహ్మణుడిని అతని క్షేమం గురించి, అతని మామ, అతని భార్య మరియు నగర నివాసులందరి ఆరోగ్యం మరియు శ్రేయస్సు గురించి అడిగాడు. అప్పుడు సోమశర్మ ఇలా అన్నాడు, ఓ రాజా, మీ మామగారి రాజ్యంలో నివాహితులు మరియు పౌరులందరూ క్షేమంగా ఉన్నారు. మరియు చంద్రభాగ మీ ఇతర కుటుంబ సభ్యులు కూడా చాలా క్షేమంగా ఉన్నారు. రాజ్యం అంతటా శాంతి మరియు శ్రేయస్సు రాజ్యం చేస్తుంది. కానీ ఒక్క విషయం ఉంది. మీరు ఇక్కడుండటం చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. దయచేసి మీ గురించి నాకు చెప్పండి. ఇంత అందమైన నగరాన్ని ఎవరు ఇంతవరకు చూడలేదు. దయచేసి మీరు దీన్ని ఎలా పొందారో నాకు చెప్పండి. అప్పుడు శోభన రాజు తన కథ చెప్పడం ప్రారంభించాడు. నేను రామా ఏకాదశిని ఆచరించినందున ఈ అద్భుతమైన నగరాన్ని పరిపాలించడానికి నాకు ఇవ్వబడింది. కానీ దాని వైభవం అంతా కూడా తాత్కాలికమే. ఈ లోపాన్ని సరిచేయటానికి ఏదైనా చెయ్యాలని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. మీరు చూడండి, ఇది కేవలం అశాశ్వతమైన నగరం, ఈ భౌతిక ప్రపంచం యొక్క ప్రదేశం. నేను దాని అందాలను మరియు వైభవాలను ఎలా శాశ్వతంగా చేయగలను? దయచేసి మీరు మీ సూచనల ద్వారా దీన్ని నాకు వెల్లడించండి అని అప్పుడు ముచకుండరాజు అల్లుడైనటువంటి శోభన బ్రాహ్మణుణ్ణి అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు, ఈ రాజ్యం ఎందుకు అస్థిరంగా ఉంది? ఇది ఎలా స్థిరంగా మారుతుంది? దయచేసి దీన్ని నాకు పూర్తిగా వివరించండి. నేను మీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను అని అన్నాడు. అప్పుడు శోభన ఇలా సమాధానం చెప్పాడు. నేను రామా ఏకాదశి నాడు ఎటువంటి విశ్వాసం లేకుండా ఉపవాసం ఉన్నాను కాబట్టి ఈ రాజ్యం శాశ్వతం కాదు. ఇప్పుడు అది ఎలా శాశ్వతంగా మారుతుందో వినండి. దయచేసి ముచకుండరాజు అందమైన కుమార్తె చంద్రభాగ వద్దకు తిరిగి వెళ్ళి ఈ స్థలం గురించి మరియు నా గురించి మీరు ఏం చూశారో, అర్థం చేసుకున్నారో ఆమెకు చెప్పండి. ఖచ్చితంగా నువ్వు స్వచ్ఛమైన హృదయం కలిగిన బ్రాహ్మణుడివి. ఆమెకు ఈ విషయం చెబితే నా నగరం త్వరలోనే శాశ్వతంగా మారుతుంది. ఆ విధంగా ఆ బ్రాహ్మణుడు తన నగరానికి తిరిగి వచ్చి చంద్రభాగని మొత్తం విషయం చెప్పాడు. ఆమె తన భర్త గురించిన ఈ వార్త విని ఆశ్చర్యపోయింది మరియు చాలా సంతోషించింది కూడా. ఆమె ఇలా అంది, ఓ బ్రాహ్మణ, ఇది నువ్వు చూసిన కల లేదా ఇది నిజంగా జరిగిన విషయమా? సోమశర్మ బ్రాహ్మణుడు, ఓ యువరాణి, స్వర్గపు నివాసుల ఆట స్థలాలను పోలి ఉండే ఆ అద్భుతమైన రాజ్యంలో నేను నీ దివంగత భర్తను ముఖాముఖిగా చూశాను. కానీ మీ మాజీ భర్త తన రాజ్యం అస్థిరంగా ఉందని, ఏ క్షణంలోనైనా గాలిలో కలిసిపోవచ్చని చెబుతున్నాడని మీకు చెప్పమని నన్ను అడిగాడు. కాబట్టి దానిని శాశ్వతంగా చేయటానికి మీరు ఒక మార్గాన్ని కనుగొంటారని ఆయన ఆశిస్తున్నాడు. చంద్రభాగ అప్పుడు ఇలా అన్నది, ఓ బ్రాహ్మణులలో ఋషి, దయచేసి నా భర్త నివసించే ప్రదేశానికి నన్ను వెంటనే తీసుకెళ్ళండి. ఎందుకంటే నేను అతనిని మళ్ళీ చూడాలని చాలా కోరుకుంటున్నాను. నా జీవితాంతం ప్రతి ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం ద్వారా నేను సంపాదించిన పుణ్యంతో నేను అతని రాజ్యాన్ని శాశ్వతం చేస్తాను. దయచేసి మమ్మల్ని మళ్ళీ ఒకేసారి కలపండి. విడిపోయిన వ్యక్తులను తిరిగి కలిపే వ్యక్తి కూడా చాలా గొప్ప పుణ్యాన్ని పొందుతాడని చెబుతారు. అప్పుడు వినయపూర్వకమైన బ్రాహ్మణుడైన సోమశర్మ చంద్రభాగను శోభ నుండి ప్రకాశవంతమైన రాజ్యానికి నడిపించాడు. అయితే దానిని చేరుకునే ముందు వారు మందారాచల పర్వతం పాదాల వద్ద వామదేవుని పవిత్ర ఆశ్రమంలో ఆగిపోయారు. వారి కథ విన్న తర్వాత వామదేవుడు వేదాల నుండి శ్లోకాలను జపించాడు మరియు తన సామాన్య ఆర్ఘ్యం నుండి పవిత్ర జలాన్ని చంద్రభాగపై చల్లాడు. ఆ గొప్ప ఋషి ఆచారాల ప్రభావంతో ఆమె అనేక ఏకాదశులు ఉపవాసం ఉండటం ద్వారా ప్రసాదించినటువంటి పుణ్యం ఆమె శరీరాన్ని అతేంద్రియంగా మార్చింది. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో ప్రకాశిస్తూ చంద్రభాగ తన ప్రయాణాన్ని కొనసాగించింది. శోభ తన భార్య మందరాచల పర్వతం పైన తన వద్దకు రావటాన్ని చూసినప్పుడు అతను ఆనందంతో ఉప్పొంగిపోయాడు. ఆమెను ఎంతో ఆనందంతో మరియు ఆనందంతో పిలిచాడు. ఆమె వచ్చిన తర్వాత అతను ఆమెను తన ఎడమ వైపున కూర్చోబెట్టుకున్నాడు. ఆమె అతనితో, ఓ ప్రియమైన పతి గురువా, నీకు ఎంతో ప్రయోజనం చేకూర్చే ఒక విషయం నేను మీకు చెబుతున్నాను, దయచేసి వినండి. నాకు 8 సంవత్సరాల వయసు నుండి నేను ప్రతి ఏకాదశి నాడు క్రమం తప్పకుండా మరియు పూర్తి విశ్వాసంతో ఉపవాసం ఉన్నాను. నేను సేకరించిన పుణ్యమంతా కూడా నీకు బదిలీ చేస్తే నీ రాజ్యం ఖచ్చితంగా శాశ్వతంగా మారుతుంది మరియు గొప్ప వరదలు వచ్చే వరకు కూడా దాని శ్రేయస్సు పెరుగుతూ ఉంటుంది అని చంద్రభాగ తన భర్త అయినటువంటి శోభనకు చెప్పింది. అప్పుడు శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడిని ఈ విధంగా ఉద్దేశించి ఇలా అన్నాడు. ఓ యుధిష్ఠిరుడా, ఈ విధంగా అత్యుత్తమ ఆభరణాలతో అందంగా అలంకరించబడినటువంటి అద్భుతమైన అతేంద్రియ శరీరం కలిగిన చంద్రభాగి చివరికి తన భర్తతో శాంతి మరియు ఆనందాన్ని అనుభవించింది. రామ ఏకాదశి శక్తితో శోభనుడు మందరాచల పర్వత శిఖరాలపై తన రాజ్యాన్ని కనుగొన్నాడు. అది అతని కోరికలన్నింటినీ తీర్చగలిగిందని మరియు అతేంద్రియ కామధేనువు పాడి ఆవు నుండి పొందిన శాశ్వత ఆనందాన్ని అతనికి ప్రసాదించగలదని అతను కనుగొన్నాడు. ఓ రాజులలో గొప్పవాడా, కార్తీక మాసంలోని చీకటి పక్షంలో వచ్చే రామ ఏకాదశి మహిమలను నేను మీకు ఇలా వివరించాను. ప్రతి నెలలో వెలుతురు మరియు చీకటి పక్షాలలో పవిత్రమైన ఏకాదశిని ఆచరించే ఎవరైనా సరే నిస్సందేహంగా బ్రాహ్మణుడిని చంపిన పాపానికి సంబంధించిన ప్రతిచర్యల నుండి విముక్తి పొందుతారు. నెలలోని వెలుతురు మరియు చీకటి భాగాలలోని ఏకాదశుల మధ్య తేడాను గుర్తించకూడదు. మనం చూసినట్లుగా రెండూ ఈ లోకంలో ఆనందాన్ని ఇవ్వగలవు మరియు అత్యంత పాపాత్ములైన మరియు పతనమైన ఆత్మలను కూడా విముక్తి చేయగలవు. నల్ల ఆవులు మరియు తెల్ల ఆవులు సమానంగా మంచి నాణ్యమైన పాలను ఇచ్చినట్లే. కాబట్టి చీకటి పక్షం మరియు కాంతి పక్షం యొక్క ఏకాదశులు ఒకే విధమైన ఉన్నత స్థాయి యోగ్యతను ప్రదానం చేస్తాయి. చివరికి జనన మరణాల పునరావృత చక్రం నుండి ఒకరిని విముక్తి చేస్తాయి. పవిత్రమైన రామ ఏకాదశి మహిమలకు సంబంధించినటువంటి ఈ కథని ఎవరైనా వింటే అన్ని రకాల పాపాల నుండి విముక్తి పొంది శ్రీ మహావిష్ణువు యొక్క సర్వోన్నతమైన నివాసాన్ని పొందుతారు. ఈ విధంగా శ్రీ కృష్ణ ద్వైపాయన వేదవ్యాసుని బ్రహ్మ వైవర్తన పురాణం నుండి పవిత్రమైన కార్తీక కృష్ణ ఏకాదశి లేదా రామ ఏకాదశి మహిమలకు సంబంధించినటువంటి ఈ కథ ఇంతటితో ముగిసింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.